నమస్కారం అండి, welcome back to our channel Saileela vlogs. ఇక తోటలో చూసుకుంటే పండ్లు కూరగాయలు అన్నీ మంచి హెల్దీగా వచ్చేసినాయి. ఈ బుట్ట నిండా పండ్లు కోసుకుందాం ఫస్ట్ అయితే. ఇక డ్రాగన్ ఫ్రూట్స్ కోసం అయితే నేను ఇక్కడ వచ్చేసిన ఈ సందులకి. ఇక ఎంత నాకు ఇష్టం ఉన్నట్టు నచ్చినట్టు రోజు డ్రాగన్ ఫ్రూట్స్ వస్తున్నాయి. ఇంక ఇక్కడ చూసుకుంటే ట్విన్స్ లాగా ఈసారి అయితే ఫస్ట్ టైం ఇట్లా వచ్చేసింది, ఒకటే దగ్గర రెండు వచ్చేసినాయి. ఇంకా కొంచెం కనిపించలేదు, అదైతే అట్లా పగిలిపోతూనే ఉంది. ఆ పైకి మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయి. ఇంకా ఈ కిందికి చూసుకుంటే అసలు గోడ పక్కకు పండ్లు పువ్వులు మస్తుగా ఉన్నాయి. ఇక ఇంకా వాటర్ ట్యాంక్ పక్కకు ఒక సైడ్ కని ఇట్లా పెట్టేసిన. నేనైతే అసలు అనుకోలేదు ఇంత పెద్ద కళ అయితే కనలేదు, కళకు మించి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేస్తున్నాయి. ఇక కోసుకున్న వాళ్ళకు కోసుకున్నంత ఇవి కూడా ఇంత మంచిగా హెల్దీగా ఇక్కడ వచ్చేస్తూనే ఉంది. మళ్ళీ ఇక్కడ పువ్వు వచ్చేస్తుంది. ఒక్కరోజు మర్చిపోకుంటే ఇంకా అసలు మర్చిపోయినామంటే పగిలిపోతున్నాయి, అంత పండైపోతున్నాయి మంచిగా. ఆహా, ఇది కూడా పండు అయింది. ఇంక ఇక్కడ ఇంకొకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. నిదానంగా కోయాల, ముండ్లు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కొయ్యాల. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ని చూస్తుంటే అయితే మస్తు సంతోషం అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇట్లా ముండ్లు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కోసుకోవాలా. ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. అసలు మనం రాలేదు అని నిరాశ పడొద్దు ఎప్పుడైనా. పండ్లు కొంచెం ఏజ్ కావాలి ఏ మొక్కకైనా. అట్లనే వాతావరణం, గాలి, నీళ్ళు అన్నీ కరెక్ట్గా, మెయిన్ ఎండ అన్నీ కరెక్ట్గా తగిలితే మాత్రం మొక్కకి అసలు వద్దన్నా వస్తుంటుంది. స్వీట్ కదా, కొంచెం ఇట్లా చీమలు వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే బుడ్డిగా వచ్చేసింది. మనము ఏం లేదు, ఒకరికి వచ్చినాయి ఒకరికి రాలేదు అని ఏ విషయంలో అయినా నిరాశ పడొద్దు. ఒక్కొక్క వాతావరణం, గాలి, నీరు, ఒక తల్లికి పుట్టిన పిల్లలమే ఒక రకంగా ఉండం కదా, ఈ మొక్కలు కూడా అంతే. కానీ మనం నిరాశ పడకుండా అట్లా పెంచుతూనే ఉండాలా. అవి ఏదో టైంకి మాత్రం ఖచ్చితంగా మనకు అందిస్తాయి. ఇంకా పండిన వాటిలలో అయితే ఇదే లాస్ట్ది. ఇది చాలా పెద్దగా అయింది, పగలడానికి కూడా దగ్గరకు వచ్చేసింది. అన్ని ఇట్లా తాళ్ళు దారాలు పెట్టి బాగా కట్టేస్తాయి, ఎందుకంటే కొమ్మలు మొత్తం పగిలింది ఇట్లాగా. ఆహా, ఇన్ని డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసినాయి. ఇంక ఇవి బయట కొనాలంటే 300-400 ఈజీగా అవుతాయి. డబ్బులే అని కాదు, అట్లంత డబ్బులు పెట్టి మనం కొన్నా కూడా అవి ఎట్లా పండించరు, ఏ కెమికల్స్ వేసిర్రు అని తిన్నా కూడా తృప్తి అనేది ఉండదు. ఏదో తింటాం కానీ అదే మన ఇంటి మిద్దె మీద మనం పెంచుకుంటే అసలు మనం చిన్నప్పటి నుంచి పువ్వు పూసిన కానించి పెద్దగా అయ్యి పండు అయ్యే వరకు మనం చూసుకుంటూ మనం పెంచుకుంటాం కదా. ఆ కమ్మదనం, ఆ రుచి, ఆ తృప్తే వేరే కదా అసలు. ఇక మన తోటలో స్టార్ బెండ కూడా మంచిగా వచ్చేస్తున్నాయి. ఒక 4-5 మొక్కల దాకా ఉన్నాయి, అన్నిటికీ 1, 2 ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇంక ఇక్కడ కూడా 2 వచ్చేసినాయి. ఇవి కోసుకుంటప్పుడు కూడా గట్టిగా ఉంటాయి, జర చూసి కోసుకోవాలి. కాడ అనేది చిన్నగా ఉండి గట్టిగా ఉంటాయి. ఇంక ఇక్కడ ఇంకోటి వచ్చింది. ఈసారి దగ్గర దగ్గర బాగానే 10 మొక్కల దాకా పెట్టిన ఈ స్టార్ బెండ. ఇంకా ఇదైతే మష్రూమ్ బకెట్ ఉండే కదా, దాంట్లో పెట్టుకున్నా. ఇంక ఇక్కడ కూడా 2 వచ్చేసినాయి.
6 బెండకాయలే కానీ ఒక కుటుంబానికి ఈజీగా సరిపోతాయి. ఒక్కొక్క కాయ అనేది ఇంత ఉంటుంది. ఇక దీని అందం చూస్తే మాత్రం కటింగ్ అయినాకనే చూడాలా, మంచి స్టార్స్ లాగా ఉంటాయి. ఇంకా పొట్లకాయలు సొరకాయలే కాదు, బెండకాయలు కోసుకోవాలంటే కూడా స్టూల్ ఎక్కిన. ఇక నేనైతే ఈ బెండ మొక్కను ఈ టబ్బులో పెట్టుకున్నా, ఒక వృక్షంలాగా అయిపోయింది. ఇది చూస్తే ఇట్లా సన్నగా క్యాండిల్ లాగా ఉంటుంది. అసలు గుత్తులు గుత్తులు ఇట్లా వచ్చేస్తాయి, ఎన్ని వస్తాయో. ఇది కూడా అంతే, మనకు ఒక్క మొక్కున్నా సరిపోతుంది. సాఫ్ట్ ఉంటుంది పైన వచ్చేసి. బెండలనే మనకు చూసుకుంటే ఎన్ని రకాలో అసలు. ఇంక అన్ని సన్న పిందెలు ఉన్నాయి, ఇట్లా సాఫ్ట్గా ఉంటాయి, కనుపులు ఉండవు ఈ బెండకి. ఇంక ఇక్కడ చూస్తే చెట్టు బెండ మాను చూస్తే ఇంత లావు అయ్యింది, ఇంకా పైకి వెళ్ళిపోయి ఇరిగిపోయింది. అయ్యో అనుకున్నాను, కానీ మళ్ళీ ఇరిగిన దగ్గర నుంచే ఎన్ని కాయలు అసలు వద్దన్నా వస్తున్నాయి, అంత బాగా వస్తున్నాయి. ఇది కొంచెం లైట్గా పింక్ కలర్ ఉంది కదా, ఇది కూడా అంతే, ఒకటే మొక్క. దీన్ని పెట్టుకుంటప్పుడు మాత్రం కొంచెం పెద్ద టబ్బులనే పెట్టుకోవాలి, మరి మిగతా బెండల్లాగా చిన్న చిన్న వాటిలలా కాకుండా. ఎందుకంటే చెట్టు బెండ అంటే ఒక చెట్టు లాగా అవుతుంది, చాలా రోజులు కూడా ఉంటుంది ఈ మొక్క వచ్చేసి. ఇక మన తోటలో అయితే హెల్దీగా మంచిగా 3 రకాల బెండలు వచ్చేసినాయి. చెట్టు బెండ, స్టార్ బెండ, క్యాండిల్ బెండ. ఇంక ఈసారి మాత్రం చిక్కుళ్ళమ్మో చిక్కుళ్ళు అన్నట్టు వచ్చేస్తున్నాయి, ఆగుతనే లేదు. ఇంకా ఈసారి మాత్రం చిక్కుళ్ళకు ఎంతమంది ఇష్టపడుతుర్రో అసలు, కోసుకున్నా కొద్దీ కోసుకున్నంత ఇవి మాత్రం ఆగుతలేదు. పెట్టనోళ్ళు ఉంటే మాత్రం పెట్టుకోండి, సూపర్ అసలు. నాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఏడజూడు మన చిక్కుడుకాయలే, ఏడజూడు చిక్కుడుకాయలే. అవి కూడా ఒక్కొక్కటి రెండు రావు కదా, ఇట్లా గుత్తులు గుత్తులు వస్తాయి మంచిగా. ఎక్కడ చూసినా ఎక్కువ వరకు అయితే ఇవి గుత్తులు గుత్తులే ఇట్లా వచ్చేస్తాయి. ఏడ చూస్తే ఆడ కనిపిస్తూనే ఉన్నాయి. మళ్ళీ నిన్న మొన్న ఇన్ని కోసినా, నిన్న ఇన్ని కోసినా, కోసినా కొద్దీ వస్తున్నాయి ఇవైతే. ఈ గుత్తిని ఇట్లా కోసేసుకోవాలి మనం ద్రాక్ష గుత్తిలాగా. మళ్ళీ కొత్త ప్లేస్లో చిగురు వచ్చేసి మళ్ళీ వస్తుంటుంది. ఇక ఇట్లా గెల గెల వచ్చేస్తుంది. ఏడ చూసినా మనం వీడికి కోసుకోవాలి ఇట్లా. ఇంక ఈ పందిరి కిందికి కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా కాస్తున్నాయి అసలు. ఇట్లా కూరగాయలు అన్నీ ఆకుల సాటున చాలుకుంటే మాత్రం మనం ఏం చేయాలంటే నీళ్ళు పట్టేటప్పుడు నిదానంగా చూసుకొని కోసుకోవాలి. ఇక ఇంకా వంకాయ మొక్కలైతే ఎప్పుడు నేనున్నానంటూ ఏ కూరగాయ ఉన్నా లేకున్నా పైకి వచ్చేసినంటే నాకు వంకాయలు ఏదో ఒక మొక్క ఇస్తూనే ఉంటుంది. ఇదైతే పర్పుల్ పొడుగు చారల వంకాయ. ఇక మళ్ళీ ఒకటి టమాటా లాంటి వంకాయ వచ్చేసింది. ఈ వంకాయ రాగానే నా ఆనందం అయితే అంత ఇంత ఉండదు. ఇక ఇక్కడ చారల వంకాయ కూడా ఒకటి వచ్చింది. ఇంకా ఆకులు తినే వంకాయ కూడా 2 వచ్చేసినాయి. ఈ ఆకులను కూడా మనం మంచి కూర చేసుకోవచ్చు ఈ వంకాయ మాత్రమే.
ఇంకా పర్పుల్ చారల వంకాయలు ఇక్కడ కూడా ఒకటి రెండు ఉన్నాయి. ఇక చూసిర్రా పొట్లకాయలు లాంటి వంకాయలు అసలు ఎంత పెద్దగానే ఇట్లా చూస్తుంటే మాత్రం అచ్చు పొట్లకాయలానే ఉన్నాయి. పొట్లకాయలాగా కాదు, పొట్లకాయల కన్నా ఇంకొంచెం పెద్దగానే ఉన్నాయి. ఇవి కూడా మంచిగా ఇట్లా రెండు రెండు మూడు మూడు వస్తున్నాయి ఒక్కొక్క దగ్గర. ఆహా, ఎంత వెరైటీగా ఉంది కదా అసలు. ఇది మొన్న వండినా ఎంత మెత్తగా ఉందంటే అసలు చెప్పొద్దు, మెత్తగా వెన్నెలాగా ఉంది. ఆహా, ఏమి నా భాగ్యం. ఇక దూరం నుంచి చూస్తే మాత్రం అచ్చు పొట్లకాయలానే ఉంటుంది. పైన చూస్తేనే మనకు వంకాయలాగా అనిపిస్తుంది. నిజంగా ఎన్ని రకాల వంకాయలు కదా మనకు. ఇంకా ఇక్కడ చూస్తేనేమో జంబో వంకాయలు మంచిగా రెండు వచ్చేసినాయి. ఇంక ఇవి కూడా అంతే, చేతిలో నిండుగా వచ్చేస్తాయి. ఇక నేనైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ కూడా వచ్చేసింది. ఇంకా ఈ ఫ్లవర్ చూసుకుంటే ఇట్లా వచ్చింది. నిన్న మొన్న నైట్ ఇప్పుకున్నది ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి కాయ వచ్చేసి ఇది గ్రీన్ ఉంది. మామూలు మనకు ఫ్లవర్ చూసుకుంటేనేమో కొంచెం రెడ్గా ఉంటుంది పైన సైడ్కి అనేది అట్లాగా. అంటే దీనికి ఎల్లో దానికి పింక్ దానికి తేడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక పండినాక చూద్దాం మనము. ఇంకా నేను ఈ ఎల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను ఈ బకెట్లో పెట్టుకున్నాను. ఇంత పెద్దగా అయిపోయింది, దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. ఇక ఇప్పుడు మంచి పువ్వు వచ్చేసింది, పక్కకు ఇంకో మొగ్గ కూడా వచ్చేస్తుంది. ఈ స్టెమ్స్ అన్నీ మన వెబ్సైట్లో కూడా ఉన్నాయి. నేను పెట్టి కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ అవకొస్తుంది. ఇంత చిన్న కాడ పెట్టుకున్నాను, ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది. మనకు పండ్లు కూడా వచ్చేస్తున్నాయి. ఇక మన తోటలో అయితే పిచ్చుక పొట్లకాయలు మస్తు కాస్తున్నాయి. ఇక అన్నీ కోసుకుందాం. ఇవి బుచ్చి బుచ్చిగా ఇంతే ఉంటాయి అసలు. పొట్లకాయలు మాత్రం కాడలను జాగ్రత్తగా చూసుకొని కోసుకోవాలి మనం. తీగ కానుకున్నట్టే ఉంటుంది అసలు. ఇంకా ఈ ఆకుల సందులో ఇంకో రెండు ఉన్నాయి ఇక్కడ. ఇంక ఈ పొట్లకాయలు అయితే నేను వస్తాయి అనుకోలేదు, ఎందుకంటే ఇది పాత చెట్టు, వర్షాలు రాగానే మళ్ళీ చిగురిచ్చి ఇన్ని పొట్లకాయలు వచ్చేసినాయి. చూడముచ్చటగా ఉంది కదా. ఇంక ఇవి వండుకుంటే మాత్రం చిన్న కుటుంబానికి మంచిగా 2 రోజులు వస్తాయి. మనం పెరుగు పచ్చడి చేసుకొని తింటే మాత్రం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక చాలా రోజుల తర్వాత మన తోటలో చెర్రీ టమాటాలు కూడా వచ్చేస్తున్నాయి. ఆహా, ఇవైతే ఎంత బాగుంటాయి కదా, మనం మిద్దె మీద వాకింగ్ చేసుకుంటే కూడా తినొచ్చు. ఇవి చారు చేసుకుంటే కూడా మంచి టమాటా టేస్ట్ వస్తుంది. మనం చిన్నప్పుడు ఊర్లో తిన్న టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా. ఇంకా ఈ గ్రో బ్యాగ్లో పెట్టుకున్న ఒక టమాటా మొక్కను ఇందులో కూడా మంచిగా వచ్చేసింది. ఇది కొంచెం వంగిపోయింది చెట్టు, మొన్న ఒక పెద్ద చెట్టు దీని మీద పడ్డది, పడంగానే పాపం ఇది వంగింది.
ఇంక ఇక్కడ కూడా కొన్ని వచ్చినాయి, ఇవి కూడా కోసుకుంటా. ఇవి బాగుంటాయి కదా, ఇట్లా గుత్తి గెల్లలాగా గుత్తిలాగా మంచిగా అనిపిస్తాయి. ఇంక ఇక్కడ ఒక్కటే వచ్చింది ఎల్లో చెర్రీ టమాటా, ఇది కూడా కోసుకుందాం. ఇక గుమ్మడికాయ కాసింది, అది కూడా నెట్టు పైన, దానికోసం ఇట్లా స్టూల్ ఎక్కేసిన, ఇక్కడి నుంచి నిదానంగా తీస్తా. దీన్ని కాడ కట్ చేయాలంటే కష్టమే. వచ్చేసింది. ఈ తాళ్ళ మధ్యలో ఎంత బాగా పండింది కదా అసలు. ఈ నెట్టు ఉంటే అంత పైకి వెళ్తాయి ఎక్కువ వరకు. అమ్మయ్య ఎంత బాగా వచ్చిందో బూడిద గుమ్మడికాయ. నాకైతే ఒక 4-5 రోజుల వరకు జ్యూస్కు మంచిగా సరిపోతుంది. ఇట్లా కొంచెం పచ్చిగున్నప్పుడు కోసుకున్నా కూడా ఏం కాదు, అంటే మనకు పైన ఇట్లా బూడిద తయారైతే ఇక కోసుకోవచ్చు, మొత్తం ఎండిపోవాలన్నది ఏం లేదు. మస్తు బరువు ఉంది, ఎన్ని కిలోలు ఉందో ఏమో. ఈ పైన కూడా సన్నగా ఇట్లా ముండ్లు ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు వెంటనే కోసినప్పుడు మనం ఒంటికి అంటకుండా జాగ్రత్తగా పక్కకి పెట్టుకోవాలి. మస్తు బరువు ఉంది బూడిద గుమ్మడికాయ, ఉత్తగానే అన్నారు. ఇట్లా పైన అంతా బూడిద ఉన్నట్టే ఉంటుంది ఇట్లా తెల్లగా. ఇంకా ఈ గుమ్మడికాయ తోటి జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే వడియాలు పెట్టుకోవచ్చు. ఇంకా ఆగ్రాపేట అని ఉంటుంది కదా, అసలు ఎంత బాగుంటుందో. దీన్ని ముక్కలు చేసి కొంచెం ప్రొసీజర్ ఉంటుంది, పాకంలో ముంచి పెడితే అసలు మస్తు టేస్ట్ ఉంటుంది. తాజ్మహల్ దగ్గర అయితే బాగా ఫేమస్ కదా. మీరు ఎవరెవరు తిన్నారో నాకు చెప్పండి. ఇక్కడ ఒక సొరకాయ ఉంది, దీనికోసం ఈ పోరాటం. ఈ తాళ్ళ మధ్యలో నుంచి ఎక్కుతున్నా. ఇగో గుమ్మడికాయలు చూడు ఎంత బాగా కాస్తున్నాయి. ఆమో మొత్తానికి ఎక్కేసిన, ఇంకా కొయ్యడమే మన పని. ఆహా, పైనుంచి చూస్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో. ఇగ్గో మంచి సొరకాయ, ఎంత బాగుంది. ఇక కోసుకుందాం దీన్ని కూడా. ఆహా, దప్పలం పెట్టుకోవచ్చు. ఇక సన్న చినుకులు అయితే పడుతున్నాయి. మొత్తానికి సొరకాయ కోసుకున్నా, ఎంత బాగుంది కదా. కాకపోతే తీగలు అనగానే అప్పుడప్పుడు ఇట్లా పండు పురుగు అనేది వస్తుంటుంది. ఇది రాకుండా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలా. ఆహా, ఎంత ముద్దుగుంది కదా. ఇక మన తోటలో పెరిగిన గుమ్మడికాయతోటి మన ఆరోగ్యానికి సంజీవిని లాంటి గుమ్మడి జ్యూస్ తయారు చేసుకుందాం. అయితే ఫస్ట్ గుమ్మడికాయను నేను మంచిగా కడిగేసుకున్నాను. పైన అంతా ఇట్లా బూడిద గుమ్మడికాయ కాబట్టి తెల్లగా ఉంటుంది కదా, అదంతా కడిగేసుకున్నా. దాని తర్వాత ఇక కోసుకుంటున్నా. గుమ్మడికాయలతోటి కూడా ఎన్ని రెసిపీలు చేసుకోవచ్చు కదా అసలు. ఆహా, ఎంత లేతగా ఎంత బాగుంది కదా. జ్యూస్కి ఇట్లా కొంచెం లేతగా ఉంటేనే బాగుంటుంది, బాగా ముదరకుండా. ఇంక ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే ఈ seeds విత్తనాలన్నీ తీసేసుకోవాలా.
అసలు ఇప్పుడే నీళ్ళు ఊరుతున్నాయి కదా. గుమ్మడిలో నీటి శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఇది మామూలుగా మనము పొద్దున్నే ఇంత ముక్క అయితే ఒక్కరికి సరిపోతుంది రోజు తాగితే. ఏదైనా సరే మనం 1-2 రోజులు కాకుండా అట్లీస్ట్ ఒక 3 నెలలు 6 నెలలు చేస్తే దాని రిజల్ట్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఈ గుమ్మడి జ్యూస్ అనేది మనం పరిగడుపున పొద్దున్నే కాఫీ టీ ఏది తాగకముందే మొహం కడుక్కోగానే ఈ జ్యూస్ తాగడం వల్ల మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ తీసేస్తుంది, అంటే బయటికి తోసేస్తుంది. అంటే మన బాడీకి అంత మంచిది అన్నట్టు ఇది. ఇంకా వెయిట్ లాస్ వాళ్ళు కూడా చాలామంది ఈ జ్యూస్ చేసుకొని తాగుతారు. ఎవరికైనా కూడా ఈ జ్యూస్ అసలు వీళ్ళకి మంచిది కాదు అనేది ఉండదు. ఇంకా ఫస్ట్ అయితే మనం మిక్సీ చేసుకోవాలి కాబట్టి జ్యూస్ కొంచెం చిన్న చిన్న ముక్కలు చేస్తున్నా. ఇంక ఇన్ని ముక్కలు అయితే ఒక్క గ్లాస్కి ఒకరికి సరిపడా కరెక్ట్గా సరిపోతవి. గుమ్మడికాయలో ప్రాణశక్తి ఎక్కువ ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. అందుకనే కదా మన పూర్వీకులు ప్రతిదీ తెలుసుకొనే చేస్తారు. ప్రతి ఇంటి ముందు గుమ్మడికాయ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దిష్టి నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని కాపాడుతుంది. బయట ఉంటేనే ఇంత బాగుంటే మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ గుమ్మడికాయ ఉంటే ఇంకా మనకి ఎంత మంచిది. ఈ గుమ్మడికాయని ఎట్లా వాడుకోవాలా, జ్యూస్ని ఎట్లా అనేది ఒకసారి మనం తెలుసుకొని వాడుకుంటే మాత్రం చాలా మంచిది. ఇక ఈ గుమ్మడి జ్యూస్ గురించి బాగా వినాలి, తెలుసుకోవాలంటే మాత్రం సద్గురు కానీ లేదు అంటే మంతెన గారు కానీ చాలా బాగా చెప్తారు. ఈ జ్యూస్ ఎట్లా తాగాలి, ఏం బెనిఫిట్స్ ఉంటుంది అనేది మనం ఒకసారి అలాంటివన్నీ చూసుకొని పెద్దోళ్ళు చెప్పినవన్నీ విని ఎట్లా వాడాలా ఏంది అన్నది నేర్చుకొని తాగితే మాత్రం చాలా మంచిది. నేనైతే ఫస్ట్ ఈ జార్లో వేసుకుంటున్నాను. ఇంక ఇట్లా వేసేసుకొని దీనికి కొన్ని నీళ్ళు పోసుకోవాలి. మనకు ఫస్ట్ ఎక్కువ కాకుండా కొన్ని ఇట్లా మన మిక్సీ తిరిగేంత నీళ్ళు పోసుకొని ఇక మిక్సీ వేసుకోవడం ఇది. ఇక మెత్తగా మంచి జ్యూస్ అయిపోయిన తర్వాత ఇలాంటిది ఒక జాలి తీసుకొని అన్న మనం వడపోసుకోవాలా. లేదు అంటే ఒకటి మంచిది వైట్ క్లాత్ సంచిలాగా కుట్టుకొని దాంట్లో నుంచి అయినా రోజు వడపోసుకొని తాగాల. కొంతమంది పల్పు కూడా తాగుతారంట, కానీ ఇంకా అది ఇష్టము, ఎట్లయినా తాగొచ్చు. మనకు జ్యూస్ అనేది ఇట్లా వచ్చేసింది. ఇంకా ఏం కలుపుకోకుండా ఇట్లా కూడా తాగొచ్చు. ఇక కొంతమంది అయితే కొంచెం నిమ్మరసం కానీ మిరియాల పొడి కానీ లేదు అని అంటే కొంచెం సాల్ట్ కానీ వేసుకొని కూడా తాగుతారు. నేనైతే ఎప్పుడు ఇట్లే తాగుతా. ఇంకా ఈ గ్లాస్లోకి పోసుకుంటున్నా. ఒక్కరం ఇంత తాగితే సరిపోతుంది. ఇంకా కొంచెం జలుబు చేస్తుంది అనుకునే వాళ్ళకంటే కొంతమందికి ఈజీగా తొందరగా జలుబు అవుతుంటుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం చిటికెడంతా మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంత చాలు. ఇంత వేసుకొని ఇంక ఇట్లా తాగడమే పొద్దుపూట. ఏం పెద్దగా చేదు అట్లా అసలు ఏమీ ఉండదు కాబట్టి చక్కగా తాగొచ్చు.
నాకైతే చాలా ఇష్టం. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వడబోసుకొనే తాగండి, ఈజీగా ఉంటుంది. ఇంకా ఇష్టం ఉంటే ఇంకా తర్వాత తర్వాత వడబోసుకోకుండా తాగొచ్చు. ఇంకా ఈ జ్యూస్ కంటూ స్పెషల్గా టేస్ట్ ఏ ఉండదు, నీళ్ళలాగా ఉంటుంది. దీంట్లో మనం నిమ్మకాయ వేస్తే నిమ్మకాయ టేస్ట్, ఉప్పు వేస్తే ఉప్పు టేస్ట్. అంటే మామూలుగా మనం అనుకుంటాం కదా హెల్దీ అనుకోగానే అబ్బా రుచి ఉండదు, చేదు అట్లా ఇట్లా అని, దీనికి అలాంటి ప్రాబ్లం ఏముండదు. వీలైతే రోజు తాగుదాము, లేదు అంటే అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఈ జ్యూస్ తాగితే మాత్రం మన బాడీ మంచి క్లీన్ అయిపోతుంది. మనం ఇల్లు అంతే కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే ఇల్లు చక్కగా ఉంటుంది. మన బాడీని కూడా మనం అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలా. ఇక నేనైతే తాగేస్తున్నా ఈ జ్యూసు, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.